తెలంగాణ ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గా బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజును నియమించడంపై హర్షం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నూతనంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజును మొట్టమొదటి చైర్మన్ గా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందనలు, ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అట్టడుగు వర్గాలకు అందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పేర్కొన్నారు. తెలంగాణ ముదిరాజ్ జర్నలిస్టు నాయకులు నేడు మర్యాదపూర్వకంగా కలిసి చైర్మన్ ను సన్మానించారు. ముదిరాజ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ముదిరాజుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తానని చైర్మన్ స్పష్టం చేశారు. పార్టీ పటిష్టత కోసం నిరంతరం కృషి చేసినందుకు ముఖ్యమంత్రి గురించి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలిపారు. వెనుకబడిన ముదిరాజుల అభ్యున్నతికి ముఖ్యమంత్రి దేశంలోనే మొట్టమొదటిసారిగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చైర్మన్ అభినందించారు. ముదిరాజులను సంఘంలో గుర్తింపు వచ్చే విధంగా కృషి చేస్తానని పేర్కొన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.